Welcome to Naidu study circle. So ఈరోజు డే 56ని డిస్కస్ చేద్దాం. మరి డే 56లో కూడా మనకి ప్రాఫిట్ అండ్ లాసే వస్తుంది. సో 54, 55 అనేది వితౌట్ పర్సంటేజ్ ఇవ్వడం అనేది జరిగింది. సో ఇప్పుడు పర్సంటేజ్తో ఇంక్లూడ్ చేసుకుంటూ ప్రాఫిట్ అండ్ లాస్ని ఇచ్చాం. సో మరి ఒకసారి చూసుకుంటే ఫస్ట్ సమ్ కానీ మనం చూస్తే ప్రాఫిట్ అండ్ లాస్లో ఫస్ట్ సమ్ కానీ మనం చూసుకుంటే look at there, a dealer gets ₹56 less if instead of selling a chair at a gain of 15%, he sells it a gain of 8%. అంటే దీని అర్థం ఏంటంటే ఒక డీలరు ఒక చైర్ని, ఇవ్వండి చైరే కదా, ఒక చైర్ని 15% ఆఫ్ ప్రాఫిట్ కాకుండా 8% ప్రాఫిట్ కానీ అమ్మినట్లయితే తనకి 56 రూపీస్ అనేది తక్కువగా వస్తుంది. ఓకేనా? సో ఇక్కడ ఏమంటున్నాడండి, ఒక డీలర్ అనేవాడు 15% ప్రాఫిట్ కాకుండా 8% ప్రాఫిట్ కానీ అమ్మినట్లయితే 56 రూపీస్ తక్కువగా వస్తుంది. అంటే 15%కి అమ్మేటప్పుడు 8% అమ్మిన దానికంటే 56 రూపీస్ ఎక్కువగా వస్తుంది అనమాట. అంటే ఇక్కడ డిఫరెన్స్ ఎంత ఉంది, 7% ఉందన్నమాట. అంటే ఈ 7% అనేది 56తో సమానము అని గుర్తించుకోవాలి. అది ఇప్పుడు ఏమడిగాడు, the cost price of the chair is, అయితే చైర్ యొక్క కాస్ట్ ప్రైస్ ఎంత. ఎప్పుడైనా గుర్తించుకున్నా సిపిని అంటే కాస్ట్ ప్రైజ్ని ఎప్పుడూ కూడాను 100% గాను తీసుకోవాలి. ఏం చెప్పాలండి, సిపిని ఎప్పుడు కూడాను, so you have to take at 100%. ఓకేనా? ఎప్పుడు కూడాను 100% లాగే తీసుకోవాలి. సో అయితే 100% ఎంత అని అడిగినట్టు ఇక్కడ 7% 56 అయితే 100% ఎంత? సో 7% 56 అయితే 1% ఎంత అవుతుంది, 56/7. 7 టేబుల్లో 56 ఎక్కడ వస్తుంది, 7 8 జార్. సో 1% అనేది 8తో సమానం కాబట్టి 100% అంటే 100 × 8 అనమాట. సో 100 × 8 800 అనేది మనకి ఇక్కడ సిపి అవుతుంది అనమాట. 800 అనేది ఇక్కడ మనకి సిపి అవుతుంది. ఇది ఫస్ట్ క్వశ్చన్. ఓకేనా, క్లియర్గా ఉన్నారా? ఎస్. మరి సెకండ్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. సెకండ్ క్వశ్చన్ చూడండి ఎలా ఇచ్చారు. సెకండ్ క్వశ్చన్ మనం చూసుకుంటే the difference between the cost price and selling price of a commodity is 240 rupees. అంటే ఒక ట్రాన్సాక్షన్లో కాస్ట్ ప్రైస్కి సెల్లింగ్ ప్రైస్కి మధ్య డిఫరెన్స్ అనేది 240 రూపీస్ ఉందట. 240 rupees. If the profit is 20%, 20% అనేది ప్రాఫిట్ వచ్చింది అంటే లాభం వచ్చింది అనమాట. So then the selling price is, అయితే సెల్లింగ్ ప్రైస్ ఎంత అని చెప్పేసి అడిగాడు. చూడండి ఇక్కడ మనకి కాస్ట్ ప్రైస్ తెలియదు, సెల్లింగ్ ప్రైస్ తెలియదు, కానీ వీటి మధ్య డిఫరెన్స్ ఎంత ఉంది, 240 రూపీస్ ఉంది. సో మన క్వశ్చన్లో ఏమన్నాడు, ప్రాఫిట్ వచ్చింది అన్నాడు. అంటే ఆ 240 ఎవరు, ప్రాఫిట్ వచ్చినటువంటి 240 అనమాట.
ఓకేనా? సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక ఏదో సంథింగ్ అమౌంట్గా ఉంది, ఇది కొంత అమౌంట్గా ఉంది. సో సిపి కంటే ఎస్పి అనేది ఎక్కువగా ఉంటేనే కదా ప్రాఫిట్ వస్తుంది. ఎంత ఎక్కువగా ఉంది? 240 ఎక్కువగా ఉంది. సో మరి ప్రాఫిట్ అంటే మనకేం తెలుసు అన్న? ప్రాఫిట్ అంటే ఎలా తెలుస్తుంది? ఎస్పిలో సిపిని తీసేయాలి. అంటే ఎస్పి ఎక్కువగా ఉండి సిపి తక్కువగా ఉండాలి. అంటే ఈ 240 అనేది ప్రాఫిట్ అనమాట. సో మరి కానీ ప్రాఫిట్ అనేది ఎంత వచ్చింది మనకి? 20% వచ్చింది. ప్రాఫిట్ అనేది 20% వచ్చింది. అంటే 20% అనేది 240తో సమానం. అది మన క్వశ్చన్లో ఏం అడిగాడు సార్? సెల్లింగ్ ప్రైస్ ఎంత అని అడిగాడు. సో కాస్ట్ ప్రైస్ అడగలేదు. కాస్ట్ ప్రైస్ని ఎలా చెప్పుకుంటామన్నా నేను 100%గా చెప్పుకుంటాం. మరి సెల్లింగ్ ప్రైస్ని ఎలా చెప్పాలి సార్? నీకు ఒకవేళ ప్రాఫిట్ వచ్చింది అనుకోండి, ఇక్కడ ఎంత వచ్చింది ప్రాఫిట్? 20% వచ్చింది. 20% వచ్చింది కాబట్టి ప్రాఫిట్ 100కి 20 యాడ్ చేసేయాలి. 100కి 20 యాడ్ చేస్తే 120. ఒకవేళ లాస్ వచ్చింది అనుకోండి, 100లో 20ని తీసేయాలన్నమాట. అప్పుడు 80% అవుతుంది. అంటే ఇప్పుడు మనకి ఇచ్చింది ఏంటంటే 20% 240 అయితే 120% ఎంత? సో 20% 240 అయితే 1% ఎంత అవుతుంది చెప్పండి? 240/20. 0 0 క్యాన్సిల్ అనుకుంటే 2 1 జారు 2 12 జారు. సో 12 అనమాట 1%. మనకు కావాల్సింది ఏంటి? ఎస్పి 120% ఎంత? 1% 12 అయితే 120% కాబట్టి 12 12 జారు 144 రిమైనింగ్ 0. సో 1440 అనేది మన ఆన్సర్ అవుతుంది అనమాట. లేదు సార్ సిపి అడిగాడు అనుకోండి, కాస్ట్ ప్రైస్ అడిగాడు అనుకోండి, 100 తోటి చేయాలి. 100 into 12 120 rupees అవుతుంది. సారీ 1200 రూపీస్ అవుతుంది. ఓకేనా? అంతే కదా. సో అప్పుడు సిపి ఎంత అవుతుందండి? 1200 అవుతుంది. ఎస్పి ఎంత అవుతుందండి? 1440 అవుతుంది. అప్పుడు ఎంత డిఫరెన్స్ వస్తుంది? 240 వస్తుంది. సరిపోయిందా? ఎస్, 120కి 20% 240. Okay, look at the third one. So third వన్కి వెళ్ళిపోదాం. థర్డ్ వన్ కానీ మనం చూసుకుంటే, by selling a watch for rupees 1275, అంటే సెల్లింగ్ అంటే ఎస్పి ఇచ్చినట్టు, సెల్లింగ్ ప్రైస్ ఇచ్చినట్టు. ఎంత ఇచ్చినట్టు? 1275 rupees. Javed lost 15%. జవీద్కి 15% loss వస్తుంది. చూడండి, జవీద్ అనేవాడు తన వాచ్ని 1275 రూపీస్కి అమ్మడం వలన 15% లాస్ వచ్చింది. ఓకేనా? At what price should he sell so as to make a profit of 10%? 10% profit రావాలి అంటే ఆ వాచ్ని ఎంత అమ్మాలి? సో ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడు? ముందు అమ్మినటువంటి ప్రైస్ ఇచ్చాడు. ఎంతకు అమ్మాడు? 1275. సరే, ఇప్పుడు లాస్ వచ్చింది కదా, లాస్ వస్తే ఏమని చెప్పాను నేను? 100లో 15 తీసేయండి అన్నాను. 100లో 15 తీసేసుకుంటే పర్సంటేజ్ తీసేద్దాం, అంటే లాస్ పర్సంటేజ్ తీసేస్తే 85, అంటే ఎస్పి 85.
ఓకేనా? మరి సిపి ఎంత అవుతుందండి? ఎంత కొనడంటే ఎలా చెప్పాం? 100%గా తీసుకోవాలి. ఎప్పుడు సిపిని 100% అనుకోవాలి. సో మరి 100% కావాలంటే ఫస్ట్ 1% ఎంతో తెలియాలి ఎస్పీ దగ్గర. 1275/85, ఇది 1% వాల్యూ. దీన్ని ఇంటూ 100 చేసామనుకో అప్పుడు నీకు ఇక్కడ కావలసినటువంటి సిపి వస్తుంది. కానీ మన క్వశ్చన్లో ఏమన్నాడు? 10% ప్రాఫిట్ కావాలి. 10% ప్రాఫిట్ కావాలి అంటే 100 రూపాయలు ఉన్నటువంటి వస్తువుని, 100 రూపీస్ ఉన్నటువంటి వస్తువుని 110 రూపీస్కి అమ్మాలి. అంటే 100% ఏమవ్వాలి? 110% అవ్వాలి. అంటే మనకు 110% కావాలి. కాబట్టి నేను ఇది 110గా తీసుకుంటాను, ఎందుకంటే నేను ఫైనల్ ప్రైస్ తీసుకుంటాను. ఇది 100 తోటి ఇంటూ చేస్తే నీకు సిపి వచ్చేస్తుంది. ఓకేనా? సో ఖచ్చితంగా ఈ రెండు 5 టేబుల్తో క్యాన్సిల్ అవుతాయి. 5 17 జారు, 5 2 జారు 10, 2 మిగిలింది ఇంకా. 5 5 జార్ 25, మరలా 2 మిగులుతుంది. 5 5 జార్ 25. ఇప్పుడు 17తో క్యాన్సిల్ చేద్దాం. 17 1 జార్ 17, ఇక్కడ కూడా 17 1 జార్ 17, 25లో 17 పోతే 8, 85, 17 5 jar 85. So 15 into 110, 15 11 jar 165, remaining 0. So 1650 రూపీస్కి ఆ వాచ్ అమ్మితే 10% ప్రాఫిట్ వస్తుంది. లేదు సార్ ఎంతకి తను కొన్నాడు, తను ఎంత కొన్నాడు, దాని కాస్ట్ ప్రైస్ ఎంత అనుకుంటే 15 ఇంటూ 100 చేస్తే 1500. యాక్చువల్ దాని కాస్ట్ ప్రైస్ 1500. ఈ 1500 రూపీస్ ఉన్నటువంటి వాచ్ని 1275 రూపీస్కి అమ్మడం వల్ల 15% లాస్ వచ్చింది. అదే 10% ప్రాఫిట్ కావాలి అంటే 1650 రూపీస్కి అమ్ముకోవాలి. ఓకేనా? Is it clear? Yes. Next వన్కి వెళ్ళిపోదాం. Fourth one, on selling. Selling అంటే ఇక్కడ ఏమి ఇచ్చినట్టు? కాస్ట్ ప్రైస్ ఇచ్చినట్టు, ఎస్పి ఇచ్చినట్టు. Selling a fan for 4700 rupees, a shopkeeper loss 6%. Loss వచ్చింది కాబట్టి ఏం చేయాలి? 100లో 6ని సబ్ట్రాక్ట్ చేయాలి ఎస్పీ దగ్గర. What price must be sell it gain 6%. ఒకవేళ 6% లాభం రావాలంటే దాన్ని ఎంత కమ్మాలి? చూడండి ఒకసారి. ఇప్పుడు ఏమంటున్నాను నేను, యాక్చువల్ రెండు సెల్లింగ్ ప్రైజ్లే కావాలి మనకి. 6% లాస్ వచ్చిందంటే 94%కి అమ్మినట్టు. 94% ఎంతో సమానం? ఎస్, 4700. 6% ప్రాఫిట్ కావాలంటే 106కి అమ్మాలి. అర్థమైందా? సో 106 ఎంత? ఈజీ క్వశ్చన్ అనమాట. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపాయలు ఉన్నటువంటి వస్తువుని 6% లాస్కి అమ్మాడంటే 94 రూపీస్కి అమ్మినట్టు. అదే 6 రూపీస్ లాభం రావాలంటే 6 యాడ్ చేయాలన్నమాట. ఓకేనా? 6 మనం యాడ్ చేసుకోవాలి. సో 4700 బై 94 ఇంటూ 106 వేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది మనకి.
49 1 jar, 47 1 jar 47, 47 2 jar కదా 94. ఓకేనా? సో 2 1 జారు 2 50 జారు, 2 50 జారు. లేదు సార్ అనుకుంటే 2 1 జార్ 2 53 జారు, 53 into 100 5300. ఎలా చేసుకున్నా మీ ఇష్టమే. దీని ఆన్సర్ ఎంతమ్మా? 5300 ఆన్సర్. 5300 అనేది మనకు ఆన్సర్ అవుతుందన్నమాట. ఓకేనా? సో ఎప్పుడైనా సరే ఎస్పీ వచ్చిందా, ఎస్పీ ఎలా తీసుకోవాలి? మనకి ప్రాఫిట్ వస్తే ఆ ప్రాఫిట్ పర్సంటేజ్ని యాడ్ చేయాలి, లాస్ వస్తే ఆ లాస్ పర్సంటేజ్ని సబ్ట్రాక్ట్ చేయాలి. ఎక్కడి నుంచి? 100 నుంచి. అది ఒక్కటి గుర్తించుకుంటే అందులో ఏ సమ్ వచ్చినా మనం చేసేవచ్చు. ఓకే, మరొక సమ్ చేద్దాం. ఎస్, ఫిఫ్త్ వన్ చూడండి. A buys an article for 650 rupees and sells it to B at a profit of 20%. A అనేటువంటి వ్యక్తి ఒక ఆర్టికల్ని ఎంత కొన్నాడు? 650 కొన్నాడు. ఏ అనేవాడు 650 కొనుక్కున్నాడు. ఓకేనా? దీన్ని ఎవరికి అమ్మాడు? బీకి అమ్మాడు. అంటే ఎలా అమ్మాడు? 20% ప్రాఫిట్లో అమ్మాడు. అంటే 120%కి అమ్మినట్టు. ఇది 100 అనుకుంటే 20% ప్రాఫిట్కి అమ్ముకున్నాడు. And B sells it C at loss of 20%. B అనేవాడు ఓకేనా సికి అమ్మాడు. ఈసారి ఎలా అమ్మాడు? లాస్ ఆఫ్ 20%. లాస్ అమ్మాడు కాబట్టి మైనస్ వేద్దాం. ఇక్కడ ఎలా వేస్తున్నాం చూడండి. ఓకేనా, ఇక్కడ ప్లస్ వేసుకుందాం. అది ఇప్పుడు క్వశ్చన్ ఏంటి? What does C pay for it? అయితే సి ఎంత పే చేశాడు దానికి? So first of all A అనేవాడు బికి 20% లాభానికి అమ్ముకోవాలి కాబట్టి దీనికి 120 కావాలి. పై 100 వేసేయండి, ఎందుకంటే ఇది 100తో కదా చేసుకుంటున్నాం, సిపి కదా ఇది. సిపి ఎప్పుడు 100 కాబట్టి 650/100 అంటే 1% వస్తుంది. 1ని 120తో ఇంటూ చేస్తే ఆన్సర్ వస్తుంది. ఇక్కడ 0, ఇక్కడ 0, ఈ 0 ఈ 0 క్యాన్సిల్. 12 65 jar, 12 5 jar 60, 12 6 jar 72 plus 6 78. అంటే బి అనేవాడు 780 రూపీస్కి కొన్నాడు అనమాట. ఎవరి దగ్గర? ఏ దగ్గర. ఇప్పుడు ఈ 780ని 100% అనుకోవాలి, అర్థమైందా? ఇప్పుడు బి ఏతో మరి సంబంధం లేదు. బి ఎంత కొనుక్కున్నాడు? 780 రూపీస్ కొనుక్కున్నాడు కాబట్టి ఇది 100% అనమాట. సో కానీ ఈడు ఏం చేశాడు? సికి లాస్కి అమ్మాడు. ఎంత లాస్కి? 20% లాస్కి అమ్మాడు కాబట్టి 80%కి అమ్మినట్టు. అంటే నాకు 80% కావాలి. సో 780 ఇంటూ 80/100 చేస్తే చాలు మీరు. ఓకేనా? 0 0 cancel, 0 0 cancel, 8 into 78, 8 8 jar 64, 8 8 jar 64, 4 ఇక్కడ 6 మిగిలింది. 8 7 జార్ 56, ఇది ఒక 6 కాబట్టి 56 6 62. సో 624 రూపీస్కి సి అనేవాడు కొనుక్కున్నాడు. ఒకవేళ సి అనేవాడు డీకి అమ్మాడు అనుకోండి, అప్పుడు ఇది 100%గా తీసుకోలేదు సి దగ్గరికి. ఓకేనా? డీకి అమ్మేటప్పుడు లాస్ అయితే సబ్ట్రాక్ట్ చేస్తాం 100లో, ప్రాఫిట్ అయితే 100కి యాడ్ చేసుకుంటాం. ఓకేనా నాన్న? Is it clear? Yes. Next క్వశ్చన్కి వెళ్ళిపోదాం.
చూడండి ఒకసారి ఇక్కడ సింపుల్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడాను. The ratio of cost price to selling price of an article is 5:7. అంటే కాస్ట్ ప్రైజ్కి సెల్లింగ్ ప్రైజ్కి మధ్య రేషియో ఇచ్చాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వస్తువుని 500 రూపాయలకి కొంటే 700 రూపీస్, 700 రూపాయలకి అమ్మాడు అనమాట. 500 రూపీస్ కొంటే 700 రూపీస్కి అమ్మాడు. ఇది సిపి అనేది 5 రూపీస్ అయితే ఎస్పి అనేది 7 రూపీస్ అనమాట. అంటే profit 2 rupees. Find the profit percentage. Profit percentage ఎంత అని అడిగాడు. సో మనకి ప్రాఫిట్ పర్సెంటేజ్ తెలుసు కదా, ఎలా ఫైండ్ అవుట్ చేయాలి? Profit by CP into 100. ఎప్పుడూ కూడా సిపినే తీసుకోవాలి, అది లాస్ అయినా ప్రాఫిట్ అయినా. సో ప్రాఫిట్ 2 రూపీస్ ఎంతలో? 5 రూపీస్ సిపి ఇంటూ 100. ఓకేనా? సో 5 1 jar, 5 20 jar 100, 2 20 jar 40. So 40% profit. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. The selling price of, మళ్ళీ ఎస్పీనే ఇచ్చాడు, a watch is 1920. Selling price ఇచ్చాడు. ఎంత ఇచ్చాడమ్మా? 1920 ఇచ్చాడు. Selling price of watch is. Find its market price. Market price అంటే ఏంటండి? వస్తువు మీద ఉన్నటువంటి రేటుని ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఈ పెన్ నేను కొన్నాను అనుకోండి, ఇక్కడ ఎంఆర్పి అని ఉంటుంది, అది మార్కెట్ ప్రైస్ అంటాం. ఒక ఫిక్స్డ్ రేట్ ఉంటుంది. ఓకేనా? ఈ మార్కెట్ ప్రైస్ నుంచి మనం కొనుక్కున్నటువంటి ప్రైజ్ని కానీ సబ్ట్రాక్ట్ చేసేస్తే దాన్నే మనం డిస్కౌంట్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పెన్ నేను 10 రూపీస్, దీనిపైన ఉన్నటువంటి రేటు 10 రూపీస్ అనుకోండి, నేను 7 రూపీస్ కొనుక్కున్నాను అంటే నాకు 3 రూపీస్ డిస్కౌంట్ వచ్చిందనమాట. అంటే ఇక్కడ ఎందుకు సార్ అంటే ఇక్కడ డిస్కౌంట్ గురించి మాట్లాడుతున్నాడు. Find its market price if it is sold at a discount of 20%. 20%కి డిస్కౌంట్కి ఇచ్చేస్తే దీని మార్కెట్ ప్రైస్ ఎంత అని చెప్పేసి అడిగాడు. సో ఇది సెల్లింగ్ ప్రైస్ కదా, ఇక్కడ సెల్లింగ్ ప్రైస్ కాబట్టి మార్కెట్ ప్రైస్ని ఇక్కడ 100% అనుకోవాలి. సెల్లింగ్ ప్రైస్ 20% డిస్కౌంట్ అంటే నీకు 80%కి వచ్చినట్టు అనమాట అది. సో అప్పుడు మార్కెట్ ప్రైస్ ఎంత అని అడిగాడంటే 100% ఎంతో నువ్వు ఫైండ్ అవుట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఏమి ఇచ్చాడు? 1920/80, దీనివల్ల 1% వస్తుంది. దీన్ని 100 తోటి ఇంటూ చేస్తే మనకు కావాల్సినటువంటి ఎంఆర్పి వస్తుంది. 0 0 క్యాన్సిల్, 8 టేబుల్తో క్యాన్సిల్ అవుతుంది. 8 2 0 16, 3 మిగులుతుంది. 8 4 0 32, remaining 0. So 240 into 10 అంటే 2400. దీని మార్కెట్ ప్రైస్ 2400 రూపీస్. దాన్ని మనకి 1920 రూపీస్కి ఇవ్వడం వల్ల 20% డిస్కౌంట్ ఇచ్చినట్టు. ఓకేనా? ఎస్, నెక్స్ట్ వన్కి వెళ్ళిపోదాం. ఎయిత్ వన్కి వెళ్దాం.
Yes, eighth one. Look at there. Mukesh bought an electrical gadget for 5,000 rupees. Mukesh ఒక ఎలక్ట్రికల్ గాడ్జెట్ని 5,000 రూపీస్ కొన్నాడంట. ఎంత కొన్నాడండి? 5,000 రూపీస్ కొన్నాడు. అంటే సిపి ఇచ్చినట్టు అనమాట. సిపి ఎంత ఇచ్చాడండి? 5,000 రూపీస్ ఇచ్చాడు. ఓకేనా? He paid rupees 200 as tax. దీనిపైన ఒక 200 రూపీస్ ట్యాక్స్గా పే చేశాడు. And 300 rupees for its accessories. మరొక 300 రూపీస్ అనేది యాక్సరీస్కి అయింది అనమాట. ఇవన్నీ సిపి కిందే వస్తాయి. 5,000 రూపీస్ కొన్నాడు, 200 రూపీస్ ట్యాక్స్ పే చేశాడు, 300 రూపీస్ ఏమో యాక్సరీస్ పెట్టాడు. కాబట్టి టోటల్గా 5,500 రూపీస్ తన ఖర్చు అయింది. అంతా సిపినే. ఓకేనా? He sold it for, మళ్ళీ దాన్ని అమ్మేశాడు. ఎంతకు అమ్మేశాడు? సోల్డ్ అంటే ఎస్పీ కదా. సో 6,500 రూపీస్కి అమ్మేశాడు. So find his gain or loss percentage. అయితే తనకు వచ్చినటువంటి గెయిన్ అయితే గెయిన్, లాస్ అయితే లాస్, లాస్ పర్సెంటేజ్ ఎంత అని అడిగారు నాన్న. సో సిపి తక్కువగా ఉందా, ఎస్పి తక్కువగా ఉందా? సిపి తక్కువగానే ఉంది. అంటే తక్కువ కొనేసి ఎక్కువ కమ్ముకున్నాడు కాబట్టి తనకి ప్రాఫిట్ వస్తుంది. మరి ప్రాఫిట్ ఎంత వచ్చింది సార్ అంటే 6,500 నుండి ఎవరిని సబ్ట్రాక్ట్ చేయాలి? 5,500ని సబ్ట్రాక్ట్ చేసేస్తే 0 0 0 1,000 రూపీస్ ప్రాఫిట్. మనకు కావాల్సింది profit percentage. Profit percentage equal to profit by CP into 100. Profit ఎంతనన్నా 1,000 రూపీస్. సిపి ఎంత? 5,500 ఇంటూ 100. ఇందులో 2 zeros, ఇక్కడ 2 zeros cancel. 1000 by 55 మిగిలింది నాన్న. 1000 బై 55 రా. సో 5 టేబుల్తో క్యాన్సిల్ చేద్దామా? 5 11 jar 55, 5 2 jar 10, remaining 2 zeros. 200 by 11. So 200 11 cancel అవ్వు, ఎందుకంటే 11 ప్రైమ్ నెంబర్ కదా. సో 11 టేబుల్లో 11 1 జార్ 11 క్యాన్సిల్ అయిపోతే 9 మిగులుతుంది ఇక్కడ. 11 8 jar 88, 88 cancel అయిపోతే 2 మిగులుతుంది. పాయింట్ పెట్టుకోవడం వల్ల 20 అయింది. 11 1 జార్ 11, 20లో 11 పోతే 9, మళ్ళీ పాయింట్ పెట్టుకున్న ఉంది కాబట్టి 0 అవుతుంది, 90. ఇక్కడ మరొక 18 వస్తుంది అనమాట. సో ఆన్సర్ ఏమవుతుందమ్మా? 18.88% ప్రాఫిట్. ప్రాఫిట్ ఇక్కడ లాస్ట్ టిక్ పెట్టేశాను నేను, ప్రాఫిట్. సో గెయిన్ అన్నా ప్రాఫిట్ అన్నా ఒకటే. ఓకేనా? సో జాగ్రత్తగా చేసుకోండి. ఏదైనా ఒక వస్తువు కొనేటప్పుడు దానికి కొనేటువంటి యాక్సరీస్ లేదా అది ఓల్డ్ వస్తువు అయితే దాన్ని రిపేర్ చేయడానికి అయినటువంటి ఖర్చులు అన్నీ కూడా సిపిగానే తీసుకోవాలి, అది గుర్తుంచుకోండి. ఓకే, ఎస్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. Ninth one.
Rohit purchased a cycle for 12,500 rupees. Rohit ఒక సైకిల్ని 12,500 రూపీస్ కొనుక్కున్నాడు. He spent 375 rupees on its transportation. అంటే దానికి ట్రాన్స్పోర్టేషన్కి అయినటువంటి ఖర్చు 375. ఇది కూడా సిపిలోనే రావాలి. ఓకేనా? నువ్వు ఏదైనా ఒక వస్తువు కొని దానికి అయినటువంటి ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉందో అది కూడా సిపి కిందే రావాలి. ఇది 12,500, ఇది ఒక 300, టోటల్గా 12,875 రూపీస్ తనకి సిపి అవుతుంది. Sold it at a profit of 20%. అయితే 20% ప్రాఫిట్ అమ్ముకుంటే, ఓకేనా? ఓహో, what is the selling price of the bicycle? బైసైకిల్గా ఇక్కడ రిప్రజెంట్ ఇది రాశారా? ఓకేనా? అయితే దాన్ని ఎంతకి అమ్మాడు చూద్దాం. సో సిపిని ఎప్పుడు కూడా ఏమనుకోవాలని చెప్పాను నేను, 100% అనుకోవాలి అన్నాను. అప్పుడు ఎస్పి ఎంత అవుతుంది? ప్రాఫిట్ కదా వచ్చింది కాబట్టి 120% అవుతుంది. సో 100% ఎంత అయితే 120% ఎంత అని అడిగాడు. సో మనకి 100%తో డివైడ్ చేస్తే ఇచ్చినటువంటి అమౌంట్ని 1% వస్తుంది. దాన్ని మనం 120తో ఇంటూ చేస్తే 120% వస్తుంది. ఇక్కడ 0 0 క్యాన్సిల్, ఈ రెండు 5 టేబుల్తో క్యాన్సిల్ అవుతాయి, సారీ 2 టేబుల్తో. 2 6 జారు 2 5 జారు, ఇది 5 5 టేబుల్తో 5 1 జార్ 5, 5 2 జార్ 10, ఇక్కడ 2 వస్తుంది. 5 5 జార్ 25, ఇక్కడ 3 వస్తుంది. 5 7 జార్ 35, 2 వస్తుంది. 5 5 జార్ 25. ఓకే, ఇప్పుడు 6 ఇంటూ చేసేద్దామా? 6 5 జార్ 30, 6 7 jar 42, 45, 6 5 jar 30, 30 plus 4 34, 6 2 jar 12 plus 3 15. So 15,450 rupees. So this is the cost selling price of cycle అనమాట. చూడండి, ఒక వస్తువు కొనేటప్పుడు దాని కాస్టు, దాని ట్రాన్స్పోర్ట్ కాస్ట్ కూడా సిపి లాగే తీసుకోవాలి. సో ఇక్కడ సిపి ఎంత అయింది? 12,875 రూపీస్ అయింది. 20% ప్రాఫిట్ కమ్ముకున్నాడు కాబట్టి 120% కమ్మినట్టు తను. సో ఇది 100% అయితే 120% ఎలా వస్తుందంటే 120/100 వేసుకుంటే చాలు మనం. ఓకే, నెక్స్ట్ వన్కి వెళ్ళిపోదాం. చూడండి next question. 10 kg rice was bought at a rate of 10 rupees per kg. ఓకేనా? సో 10 kg రైస్ని ఒక కేజీ 10 రూపీస్ చొప్పున కొన్నారు. 10 kgs కాబట్టి 10 10 జారు 100 రూపీస్ కొన్నట్టు, అవునా కాదా? 15 kg rice was bought at the rate of 12 rupees per kg. మరలా వేరేగా 15 kgs rice కొన్నది, అంతా కూడా సిపినే. ఇది ఎలా కొన్నారు? ఒక్కొక్క కేజీ కూడా 12 రూపీస్ కాబట్టి 15 kgsకి 15 12 జార్ 180 రూపీస్ అవుతుందన్నమాట.
ఓకేనా? సో 10 kgs rice KG 10 rupees చొప్పున కొన్నారు, 100 రూపీస్. 15 రూపీస్ చొప్పున 15 kgs rice KG 12 rupees చొప్పున కొన్నారు, 180 రూపీస్. టోటల్గా 280 రూపీస్ అనేది కాస్ట్ ప్రైస్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఏమన్నాడు? Find the percentage of profit, percent profit if the total rice was sold for ₹16 per kg. అయితే మొత్తం ఈ రైస్ అంతటినీ కూడా అమ్మేటప్పుడు ప్రతిదీ 16 రూపీస్కి అమ్మేసుకుంటున్నారు. అయితే ప్రాఫిట్ ఎంత వచ్చింది అని చెప్పేసి అడిగాడు. సో మరి ఎస్పీ ఎలా ఉంది? టోటల్గా ఎన్ని కేజీస్ ఇది? టోటల్గా 25 కేజీస్. ఒక్కొక్క కేజీ ఎలా అమ్ముకుంటున్నారు? 16 రూపీస్కి అమ్ముకుంటున్నారు. కాబట్టి 25 ఇంటూ 16. ఎందుకు 25 కేజీస్ అన్నాను? 10 కేజీస్ వేరే కొన్నారు, 15 కేజీస్ వేరే కొన్నారు, రెండు కలిపితే 25. ఓకేనా? 25 16 jar 400. ఎలా గుర్తుంటుంది సార్? 25తో ఎప్పుడైనా సరే 4 టేబుల్తో డివిజిబుల్ అయ్యే నెంబర్ ఇంటూ చేసామనుకోండి, 4 4 జార్ క్యాన్సిల్ అయిపోద్ది, 16 కాబట్టి 400. ఓకేనా? అంటే 280 రూపీస్ కొని 400 రూపీస్కి అమ్ముతున్నారు కాబట్టి ప్రాఫిట్ వస్తుంది. ఎంత ప్రాఫిట్ వస్తుంది? 400లో 280 తీసేయాలి, అంటే 120 rupees profit. 120 rupees profit. మనకు కావాల్సింది ఏంటమ్మా? Profit percentage. Profit percentage equal to profit by CP into 100. ఈ ఫార్ములా ఎప్పుడు గుర్తుంచుకోవాలి. Profit 120 rupees, CP 280 rupees into 100. ఇక్కడ జీరోకి ఇక్కడ జీరో క్యాన్సిల్ చేశాను నేను. ఓకేనా? సో ఈ 2 కూడాను ఫస్ట్ ఆఫ్ ఆల్ 6 టేబుల్లో పోతాయా, 4 టేబుల్లో పోతాయి. 4 30 జారు, 4 7 జారు, అంటే 300/7 వచ్చింది. 300/7. 7 టేబుల్లో 7 4 జార్ 28, 2 మిగిలింది. 7 2 జార్ 14, ఇంకా 6 మిగిలిపోతుంది కదా, 6/7. 42 అండ్ 6/7% అనేది తన యొక్క ప్రాఫిట్ అవుతుందన్నమాట. ఇవి డే 56లో ఉన్నటువంటి మ్యాథమెటిక్స్ అండి. నెక్స్ట్ మెంటల్ ఎబిలిటీ, అదేవిధంగా రీజనింగ్ కూడా చూద్దాం. ఫస్ట్ ఇక్కడ వరకు నోట్ చేసుకోండి.